అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ 20. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. మొదటి కొరింథీ 6:16. దేవునికి తాను ప్రేమించుటకు ప్రేమించబడుటకు ఒక గృహము కావలెను. అందువలనే ఆయన ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా, నేను వారి మధ్య నివసించున్నట్లుగా వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను అని చెప్పెను. బహుశా నీవు ఒక హాస్పిటల్లో లేక పాఠశాలలో లేక కళాశాలలో లేక ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగస్తుడవై ఉండవచ్చును. నీ ఆఫీసు పెద్ద భవనమై ఉండవచ్చును. అక్కడ నీవు విద్యుత్ దీపములతో ఫ్యాన్తో ఎంతో సౌకర్యముగా అనుకూలముగా ఉన్న స్థలములో కూర్చుని ఉండవచ్చును. అప్పుడప్పుడు మధ్య మధ్యలో టీ త్రాగుచు ఉల్లాసముగా ఉండవచ్చును. అయినను నీవు దానినెన్నడూను నీ ఇల్లు అని పిలవలేవు. అన్ని ఆకర్షణలు ఉన్నప్పటికీ అది కేవలం ఆఫీసే. చివరి గంట కాగానే నీవు నేనింటికి పోవుచున్నాను అని చెప్పుదువు. నిజమునకు నీ ఇల్లు ఒక చిన్న గది కావచ్చును. అదే ముందు గది, పడక గది, వంటగది, స్నానపు గది అన్నీ కలిపి ఉండవచ్చును. బల్ల కుర్చీ వేయుటకు కూడా ఏమాత్రము స్థలము లేకపోవచ్చును. మూతి విరిగిన ఒకే ఒక టీ పాత్ర అక్కడ ఉండవచ్చు. అయినను నీవు దానిని ఇల్లు అని పిలుచుదువు. ఎందుకు అట్లు పిలుచుదువు? ఎందుకనగా నీ భార్య, పిల్లలు లేక తండ్రి, తల్లి అక్కడ ఉన్నారు. గోడలు, బల్లెలు, కుర్చీలు గృహము కాలేవు. ప్రేమను ఇచ్చిపుచ్చుకొనుట నీ ఇంటిని ఎంతో రమ్యమైన స్థలముగా చేయును. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ఆయన మనలను ప్రేమించుచున్నాడు. మనము కూడా ఆయనను ప్రేమించవలనని ఆయన కోరుచున్నాడు. అనగా దేవుడు మనలను తనకొక గృహమును నిర్మించమని కోరుచున్నాడు. ఆయన ఇంకనూ ఇట్లు చెప్పుచున్నాడు, నేను వచ్చి వారి మధ్య నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. సమస్య ఏమనగా, దేవుడు మనలను ప్రేమించినను ఆయన ప్రేమను ఎట్లు స్వీకరించవలనో మనకు తెలియదు. తిరిగి ఆయనను ఎట్లు ప్రేమించవలనో తెలియదు. నేను లండన్లో ఉన్నప్పుడు చాలా వ్యసనములకు బానిసైపోతిని. నాకు డబ్బు కావలసినప్పుడంతా నేను నా తండ్రికి లేక నా తల్లికి 5 పేజీల ఉత్తరమును వివరములతో రాసేవాడను. చివరిగా నేను దయచేసి 500 రూపాయలు పంపుడి అని రాసేవాడను. డబ్బు వచ్చిన పిమ్మట కనీసము డబ్బు పంపించినందుకు కృతజ్ఞతగా ఉత్తరము రాయుటకు కూడా సమయం ఉండేది కాదు. చివరికి ఆ డబ్బంతయు ఖర్చగు వరకు ఉత్తరము రాయలేకపోయేవాడను.
అదేవిధముగా చాలామందికి దేవుడు కేవలం ఏదో ఈ లోక సంబంధమైన ప్రయోజనము నిమిత్తమే అవసరమై ఉన్నాడు. వారు కష్టములో ఉన్నప్పుడు, శ్రమలో లేక దుఃఖములో ఉన్నప్పుడు ఎంతో ప్రార్థించుదురు. కానీ వారికి కష్టము లేనప్పుడు వారెంత మాత్రమును ప్రార్థించరు. మనము ప్రార్థించితేనే తప్ప దేవునితో సహవాసమును అనుభవించలేము. దేవుడు కూడా తన ప్రేమను మనపై కుమ్మరించలేడు. కనుకనే తన ప్రజలతో సహవాసము చేయగలుగునట్లు దేవునికి ఒక గృహము అవసరమైనది. అందువలనే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుతో ఇట్లు చెప్పెను, నేను వారి మధ్య నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. Praise the Lord.